Hi friends, welcome to Vaarya's Kitchen. ఈరోజు ఈ వీడియోలో నేను వచ్చేసి మా కాశీయాత్రలో భాగంగా మేము దర్శించినటువంటి ద్వాదశ ఆదిత్యుల్లో ఒకటైనటువంటి లోలార్క్ ఆదిత్య ఆయన గురించి చూపిద్దామని చెప్పి వీడియో అండి. దీన్ని లోలాకుల గుండం అని కూడా అంటారు. ఇక్కడ యాక్చువల్గా ఆదివారం రోజు ఆ గుండంలో స్నానం చేసి ఆ చేసిన బట్టలు అక్కడే వదిలిపెట్టేసి వస్తారండి. ఇది ఇప్పుడు మా బాబు దిగుతున్నాడు అటువైపు. ఇవాళ మేము వెళ్ళింది ఆదివారం కాదు, వీక్ డేస్ వెళ్ళాము, అందుకే ఎటువంటి రష్ లేదు. మెట్లయితే కొంచెం ఎత్తుగా ఉన్నాయండి బాగా. ఆ గుండం భలే స్ట్రైట్గా ఉన్నట్టుంది, మరి మెట్లు అనుకూలంగా లేవు, చాలా లోతుగా ఉందండి. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే ఆ గుండంలో ఉన్న నీళ్ళు అయితే మాత్రం కొంచెం వెచ్చగానే ఉన్నాయి బాగా. అవి ఉండి అందరు చిల్లర వేసిన డబ్బులు కూడా కనిపిస్తున్నాయి, వేసిన చిల్లర డబ్బులు కూడా కనిపిస్తున్నాయి. మేము స్నానాలు అయితే చేయలేదు, ఊరికే ఆ నీళ్లు కొంచెం నెత్తి మీద చల్లుకొని వచ్చాం. ఇదేనండి లోలార్క్ ఆదిత్య, అదిగోండి చూపిస్తున్న లోలార్క్ ఆదిత్య నమః. జనరల్గా లోలాకుల గుండం అని వెళ్ళి దర్శించుకుంటారు, కానీ ఇది ద్వాదశ ఆదిత్యుల్లో ఈ గుడి ఒకటి అని చాలామందికి తెలియకపోవచ్చండి. ఇదిగోండి ఆయన, అదే సూర్యభగవానుడు లోలార్క్ ఆదిత్య. ద్వాదశ ఆదిత్యులు అంటే 12 మంది సూర్య భగవానుల యొక్క రూపాలు అనుకోవచ్చు. ఇట్లాగా మా అమ్మగారు కూడా అట్లా నీళ్లు చల్లుకుంటున్నారు చూడండి. లోపల బాగా పాచిపట్టు అయితే ఉన్నది ఆ గుండం. స్నానాలు చేయడానికి కూడా తాడు కట్టారు, దాన్ని దాటి వెళ్ళొద్దు అని చెప్పారట ఇంతకుముందు అమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు. ఇంక ఇప్పుడు పైకి వచ్చేసాము, ఆ గుడి చూపిస్తున్నాను చూడండి. పైన లోలార్క్ మహాదేవన్ టెంపుల్ అని ఉంది. అక్కడ ఈశ్వరుడు పూజలు అందుకుంటున్నాడు. ఆ గుళ్ళోకి ఎట్లా ఉన్నది అనేది చూపిస్తున్నాను చూడండి. ఇట్లా గుళ్ళోకి ఎంటర్ అవ్వగానే ఇట్లా ఉన్నదండి. అక్కడ స్థల పురాణం గురించి అడుగుదామంటే నాకు ఎవరు పెద్దగా కనిపించలే చెప్పేవాళ్ళు. ఈయనండి మహాదేవుడు, లోలార్క్ మహాదేవన్ ఆయన పేరు. ఈశ్వరుడే అండి లోలార్క్ మహాదేవ్. కాశీలో ఏంటంటే ప్రతి ఈశ్వరుణ్ణి మనం స్పర్శించవచ్చు, ఒప్పుకుంటారండి చాలా వరకు ఈశ్వరుణ్ణి స్పర్శ చేయడానికి, అంటే పట్టుకోవడానికి అనుమతులు ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడు మా బాబు అభిషేకం చేస్తున్నాడు గంగాజలంతో. ఇట్లా చేతులు తాకి దండం పెట్టుకోమని చెప్తున్నాను. ఇప్పుడు మేము నలుగురు అభిషేకం చేసుకున్న తర్వాత ఆ గుడి చుట్టూ ఎట్లా ఉన్నది అనేది లోపల ఉన్న గర్భగుడి చుట్టూతా చూపిస్తున్నానండి. చూడండి మా వారు కూడా చేస్తున్నారు.
ఆ ఈశ్వరుడి మండపం చుట్టూతా ఇట్లా ఉన్నాయండి. ఇదిగోండి, మళ్ళీ ఇంకో వాకిలి నుంచి చూస్తే ఆ మహాదేవుని యొక్క దర్శనం ఇట్లా వచ్చిన తర్వాత ఈ లోపల దేవాలయం కూడా అందరు చూసినట్టు ఉంటుందని చెప్పి కొన్ని చోట్ల వీడియో తీసుకోవచ్చు అన్న దగ్గరే తీసానండి. వీడియో పర్మిషన్ లేని వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో నేను తీయలేదు. ఇదిగోండి, ఇట్లా ఒక ప్రదక్షిణం చేసి వచ్చేసాము మళ్ళీ. Thank you.